Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి ఒకసారి మీ అందరికీ డివైన్ ట్రూత్ అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఒకసారి ఈ వారం మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి, దేవుని యొక్క మాటను మీ యొక్క ఇంటి వద్దకు, మీ యొక్క గృహాల్లోనికి తీసుకొని రావటానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా. ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఖచ్చితంగా ఎక్కువగా దేవుడు ఒక వాక్యాన్ని ఎప్పుడైతే మనం నోటితో పలుకుతూ ఉంటామో, ఎప్పుడైతే మనం వింటూ ఉంటామో, వినుట వలన విశ్వాసము కలుగునని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎంత అత్యధికంగా మన వాక్యాన్ని వింటామో, హెబ్రీ రాసిన పత్రికలో బైబిల్ సెలవిస్తూ ఉంది నాలుగో అధ్యాయంలో, ఆ వాక్యము సజీవమై బలము గలదై ప్రతి ఒక్క మనిషిలో ఉన్న తలంపులను శోధిస్తుందంట. ఈరోజు నీ జీవితంలో, నీ హృదయంలో ఉన్న ప్రతి ఒక్క తలంపులను శోధించేది దేవుని యొక్క వాక్యం. కాబట్టి ఈ ప్రోగ్రాం అయ్యేంత వరకు మీరు ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం అటు ఇటు వెళ్లకుండా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఎటు వెళ్లకుండా మీరు వినాలని ఆశతో మీ యొక్క అనేక మందికి కూడా దీన్ని షేర్ చేయాలని కూడా ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో ఈరోజు దేవుడు మీతో మాట్లాడబోతా ఉన్నాడు. రెండు నిమిషాలు మీ ఉన్న స్థలంలో కళ్ళు మూసుకొని పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానిద్దాం. మీరున్న స్థలంలో మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి. రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని ఈ యొక్క ఆరాధనలో ఒక టూ మినిట్స్ మీరు ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని మీరు అనుభవిస్తారు. రహషల్ బరహందియాల పరిశుద్ధాత్మ దేవ, నేను ఆహ్వానిస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు నాయన. ఈ యొక్క తండ్రి, ఈ ప్రోగ్రాం తండ్రి ఎందరైతే చూస్తూ ఉన్నారో తండ్రి, వారందరినీ దైవిక శక్తి తాకునుగాక. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవన్నావు తండ్రి. నీ సన్నిధిని ఆహ్వానిస్తున్నాం ప్రభువా. ప్రతి బిడ్డను నీ సన్నిధి దర్శించండి ప్రభువా. నీ ప్రజెన్స్ను ప్రతి ఒక్కరు ప్రభు అనుభవించుదురుగాక తండ్రి. నీకు వందనాలు. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఈరోజు మాతో మాట్లాడండి ప్రభువా. ఈరోజు ఒక క్రొత్త అభిషేకంతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ హృదయ వాంఛలను తీర్చగలిగిన వాడు యేసయ్య. ఈరోజు నీ హృదయంలో ఏదైతే కలవరంతో, భయంతో ఈ ప్రోగ్రాం చూస్తూ ఉన్నావో, ఈ ప్రోగ్రాం అయిపోయేలోపు దేవుడు ఆ కలవరాన్ని కొట్టేపోతా ఉన్నాడు, ఆ యొక్క భయాన్ని తీసేపోతా ఉన్నాడు. ఒక బ్రేక్ త్రూ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. బ్రహష టాలారాబా దియాలారాబా, నీతోనే ఉండుటయే నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ తపనయ్యా, నా హృదయ తపనయ్యా. అందరు నాతో కలిసి పాడండి. నీతోనే ఉండుటయే నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే మా హృదయ తపనయ్యా, నా హృదయ తపనయ్యా, మా కొరకు అన్నీయు చేయువాడా, చేసి ముగించువాడా, మా కొరకు అన్నీయు చేయువాడా. అవును ప్రభువా, చేసి ముగించువాడా, మా బరువు మా బాధ్యత నీ పాద చెంత దించితిమి. మా బరువు మా బాధ్యత నీ పాద చెంత దించితిమి. యేసయ్యా నిన్నే కదా నా ముందు యేసు నిలిపేను. అందరు పిలుద్దామా? యేసయ్యా నిన్నే కదా నా ముందు నిలిపేను, నీతోనే ఉండుటయే మా జీవిత వాంఛయా. అవును ప్రభువా, నీ చిత్తం చేయుటయే మా హృదయ తపనయ్యా. యేసయ్యా, నీతో ఉండాలని ఆశపడుతున్నా ప్రభువా. ప్రతి ఒక్కరిని ప్రభు, ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరిని నీ సన్నిధితో నింపండి అయ్యా. వారు ఏ ప్లేస్లో నుంచి చూస్తున్నారు, ఏ స్థలంలో నుంచి చూస్తున్నారు అయ్యా, ఏ ఏ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ప్రోగ్రాంలు వింటున్నారో ప్రభువా, వారి యొక్క జీవితంలో తండ్రి మీరు తోడుగా ఉండండి, మీరు చేయి పట్టి నడిపించండి. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రోగ్రాం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ప్రతి కన్నీటి బాష్ప బిందును దేవుడు తుడిచివేస్తా ఉన్నాడు. రాబోయేటటువంటి జూలై నెలలో దేవుడు ఒక బ్రేక్ త్రూ ఇవ్వబోతా ఉన్నాడు. ఒక ఉజ్జీవాన్ని దేవుడు మీ కుటుంబంలో, మీ యొక్క సంఘములో, మీ యొక్క పరిచర్యలో, మీ యొక్క బిడ్డల జీవితంలో దేవుడు డోర్స్ ఓపెన్ చేయబోతా ఉన్నాడు. డోర్స్ ఓపెన్ చేయబోతా ఉన్నాడు యేసు నామములో. నమ్మితే నువ్వు దేవుడు మహిమను చూస్తావు. నమ్మిన ప్రతి వానికి సూచక్రియలు జరుగుతాయి యేసు క్రీస్తు నామములో. తండ్రి, ఈనాడు ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి. పరిశుద్ధాత్మ దేవా, నీ అభిషేకంతో తాకండి ప్రభు యేసు నామములో. ఎవరైతే అనారోగ్యంతో ఈ ప్రోగ్రాం చూస్తున్నారో, ఎవరైతే ప్రభు కలవరంతో ఈ ప్రోగ్రాం చూస్తున్నారో, ఎవరైతే ఒంటరితనంగా ఫీల్ అయ్యి ప్రోగ్రాం చూస్తున్నారో, ఎవరైతే ప్రభు అయ్యా ప్రతి యేసు నామములో తండ్రి ఏ ఏ ఏరియా నుంచి చూస్తున్నారో అక్కడ నీ పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు తాకునుగాక, తాకునుగాక, తాకునుగాక యేసు నామములో తండ్రి.
మీరే దర్శించండి ప్రభువా, మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి ప్రభువా. మీ ఆత్మతో నడిపించి అయ్యా మీరు మాతో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకను పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మంచిది నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ అంత్య దినాల్లో ఎవరిలో ఎక్కువగా కలుగుతారంటే ఎవడైతే ఆశ కలిగి ఉంటాడో, ఎవడైతే తృష్ణ కలిగి ఉంటాడో వాడి జీవితంలో ఒక నూతన కార్యాన్ని, ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతన కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. ఈనాడు నీకు ఆశ లేకపోతే, ఆ తృష్ణ నీలో లేకపోతే, ఆ యొక్క డిజైర్ నీలో లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగించడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మన జీవితంలో కార్యం జరిగించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క కోఆపరేషన్ కూడా ఎంతైనా కావాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాట మన బైబిల్ గ్రంథంలో ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనం, దప్పిక గొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నా ప్రార్థన గదిలో మాట్లాడడం నా స్వరం ద్వారా నేను విన్నాను. అదే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దప్పిక కలిగి ఉంటే, నువ్వు యేసుక్రీస్తు కలిగిన గురించి ఒక థర్స్టీ నీలో ఉంటే, ఆ యొక్క తృష్ణ నీలో ఉంటే, ఆ దప్పిక నీలో ఉంటే నీళ్ళ యొద్దకు రండి. నీళ్లు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా బైబిల్లో కనపడుతున్నాయి. ఇదే నీళ్లు వాక్యానికి కూడా సాదృశ్యంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈనాడు దప్పిక కలిగి తృష్ణ కలిగి దేవుణ్ణి వెతుకుతూ ఉంటారో ఆ దప్పిక నీలో ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆయన యొద్దకు వస్తే నీ యొక్క దప్పికను దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మన యొక్క అంశం యొక్క టైటిల్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని గురించిన దేవుని గురించినటువంటి దప్పిక, ఆత్మ సంబంధమైన దప్పిక నీలో ఉందా అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. దేవుని ఈనాడు ఈ లోక సంబంధమైనటువంటి ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి దాని మీద అనేక మందికి మనస్సు నిలిపి వాటి గురించి కోరిక కలిగి ఉన్నారు. చాలామంది నేను అది చేయాలి, ఇది కొనాలి, అది చూడాలి, అలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అనేక రకమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి దేవుని గురించినటువంటి దప్పిక లేని వారుగా ఈనాడు క్రైస్తవ సమాజం మనకు కనపడతా ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ఒక నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రైస్తవుడువైనా కానీ, నువ్వు ఎవరువైనా కానీ, ఈ లోక సంబంధమైనటువంటి దప్పిక, ఈ లోక సంబంధమైనటువంటి లోకములో నీవు సంపాదించుకునేది ప్రతిదీ తాత్కాలికమైనది. అది నీ ఆత్మ సంబంధమైన దప్పికను తీర్చలేదు. హల్లెలూయా. అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈ ప్రోగ్రాం చూస్తున్న ఓ యవనస్తుడా, యవనస్తురాలా, ప్రతి చిన్నవాడివా, పెద్దవాడివా, ముసలివాడివా, సేవకుడివా, నీవు ఎవడవైనా ఈరోజు నీవు దప్పిక కొని ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అనేటువంటి నీటి యోత నీటి ఊట దగ్గరకు నువ్వు రాగలిగినట్లయితే ఆ దప్పికను దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీలో నుంచి ఒక నీటి ఊటను ప్రవాహములుగా నీ బెల్లి, నీ యొక్క కడుపులో నుంచి జీవజల నదులు ప్రవాహం వలె పొంగి పొర్లి పారజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్మ దేవుని గురించిన దప్పిక నీవు కలిగి ఉంటావో నీలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు బలంగా కదులుతాడు. నీకే ఒక ఆశ లేకపోతే, నీకే ఒక తృష్ణ లేకపోతే, నీలోనే ఒక ఆ యొక్క పొందుకోవాలనే ఆశ లేకపోతే నువ్వెలా పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని చూస్తావు? పరిశుద్ధాత్మ యొక్క ప్రభావాన్ని నువ్వు పొందుకుంటావు? దేవుడు కూడా చెప్పాడు, ఆ యొక్క పెంతుకోస్తు పండగ దేవున మీరు అక్కడ వెయిట్ చేయండి, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడని చెప్పి దేవుడు అప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తున్నప్పుడు మీరు శక్తి పొందుతారని చెప్పి అక్కడ మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. అక్కడ దప్పిక కలిగి నూట ఇరవై మంది మేడగదిలో అక్కడ నిలబడినట్టు మనకు కనపడతా ఉంది. వారు ఆశ కలిగి పరిశుద్ధాత్మ దేవుడి గురించి ప్రతిరోజు ఒకే చోట కూడికి స్తోత్రం చెప్తా ఉన్నారు. ప్రతిరోజు ఒక చోట కూడికి దేవుడి నామాన్ని కనపరుస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, నిరీక్షణ కలిగి ఉన్నారు. ఒక దప్పిక వారిలో ఉందన్నమాట. ఏంటంటే యేసుక్రీస్తు వెళ్తూ వెళ్తూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మా మా పైకి రాబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మా యొక్క జీవితంలో ఒక నూతన కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. ఏదో జరగబోతుంది, ఏదో నా జీవితంలో కార్యం జరగబోతుందని చెప్పి ఆ నూట ఇరవై మంది ఒక తృష్ణ కలిగి, ఒక దప్పిక కలిగి ఎప్పుడైతే ఆ అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో పెంతుకోస్తు పండగ దినము వచ్చేంతవరకు ఒక తృష్ణ కలిగి అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ దప్పిక వారిలో ఉందో పరిశుద్ధాత్మ దేవుడు రాయబడి ఉంది, బలమైన వీచే ఒక గాలి వంటి ఒక ధ్వని లాగా వాళ్ళు కూర్చున్న ఇల్లంతా నిండిపోయింది అన్నమాట. ఒక బలమైన అగ్ని జ్వాలగా ప్రతి ఒక్కరిపై వాలిందంట. ఇంకేం జరిగింది అక్కడ? వాళ్ళు పరిశుద్ధాత్మతోను శక్తితోను నింపబడ్డారు. ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ నాలుకలు చడలించబడ్డాయి. వాళ్ళంతా విద్య లేని పామరులుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు అనేక దేశాలైనటువంటి భాషలతో మాట్లాడినట్టు మనం చూస్తాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దప్పిక కలిగి ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు కలిగిన కోరిక నీలో ఉంటే, పొందుకోవాలనే ఆశ నీలో ఉంటే, ఫస్ట్ నీలో మొదలైనటువంటి అదే నీటి ఊట, నీలో మొదలైనటువంటి ఆ దప్పిక ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక నీటి ఊట వలె, ప్రవాహం వలె నీ గిన్నె నిండి పొంగి పొర్లి పారటమే కాకుండా అనేకుల పాత్రలు నింపబడేలాగా, నీ ఒక్కడవే ఆశీర్వాదకరంగా మార్చబడకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడేలా పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించబోతా ఉన్నాడు. ఈ ప్రోగ్రాం చూస్తున్న నీవు ఎక్కడి నుంచి చూస్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఇక నా జీవితం అయిపోయింది, ఇక నా జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కార్యాలు నేను చూడలేను అని నువ్వు ఆ యొక్క సందేహపడుతూ ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, కలవరపడుతూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక నూతన కార్యం దేవుడు చేయబోతా ఉన్నాడు, ఒక బ్రేక్ త్రూ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఆనాడు నూట ఇరవై మంది మీద దిగొచ్చిన అదే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో అదే ఆత్మ అంత్య దినములందు మనుషులందరిపై దేవుడు కుమ్మరించబోతా ఉన్నాడు. ఈరోజు నీపై కూడా కుమ్మరించబోతా ఉన్నాడు. విశ్వసిస్తే, నమ్మితే ఈ మాట నువ్వు రిసీవ్ చేసుకో. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దప్పిక గొనిన వారిని దేవుడు నీటి ఊట యొద్దకు రమ్మన్నాడు. ఆదిమ సంఘములో ఎందరైతే దప్పిక కలిగి ఉన్నారో వాళ్ళందరూ దేవుడి యొక్క ఆ యొక్క నీటి బుగ్గ పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు ఎప్పుడైతే కూడుకుంటున్నారో, ఎప్పుడైతే ఏక మనసు కలిగి ప్రార్థిస్తున్నారో, ఏక మనసు కలిగి పాడుతున్నారో, ఎప్పుడు ఏక మనసు కలిగి పాడతారో తెలుసా అండి? వారిలో దప్పికున్నప్పుడు, వారిలో ఆశ ఉన్నప్పుడు. ఈనాడు అనేక మందిలో ఈ యొక్క దేవుని గురించినటువంటి దప్పిక లేదు, దేవుని గురించినటువంటి తృష్ణ లేదు. అందుకనే ఏకీభవించలేకపోతున్నారు, అందుకనే ఏక మనసు లేదు, అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ కార్యం జరిగించట్లేదు. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చెప్తున్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేరిట ఏకీభవిస్తారు వారి మధ్య నేను ఉంటా అన్నాడు. ఈనాడు అనేక మంది కూడుకుంటున్నారులే కానీ, అనేక మంది సమావేశం అవుతున్నారులే కానీ, అనేక మంది ఇగో మా చర్చికి ఎంతమంది వస్తున్నారు, మా కాంగ్రిగేషన్ ఎంత ఉంది, మా యొక్క చర్చ్ కెపాసిటీ ఎంత, మా యొక్క చర్చ్ వర్షిప్ ఈ యొక్క ఫస్ట్ ఆరాధన రెండో ఆరాధన జరుగుతూ ఉన్నాయి, కానీ ఏక మనసు అనేది కొందరిలోనే మనకు కనపడతా ఉంది. దైవ సేవకుడు బలిపీఠం మీద నిలబడి మాట్లాడుతూ ఉండగా ఎంతమంది కింద కూర్చొని ఏకీభవిస్తూ ఉన్నారండి. ఈనాడు అనేక మంది ఆ ఏకీభవించిన పక్కన పడేసి చర్చి ఎలాగుంది, చర్చిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయా, చర్చికి ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ వీళ్ళ మనసంతా ఏంటంటే ఈ కనపడేటటువంటి తాత్కాలిక సంబంధమైన మనసు పెట్టి చర్చిలో కూర్చోబట్టి వారిలో దప్పిక లేదు. వాళ్ళ జీవితంలో ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నట్టు సమస్యలు ఆ విధంగానే ఉండి పేరుకుపోతూ ఉన్నాయి. కానీ ఎవరైతే ఏక మనస్సు కలిగి దైవ సేవకుని బలిపీఠంలో నుంచి దేవుని ముఖాంతరం నుంచి వస్తున్న మాట నేను రిసీవ్ చేసుకోవాలి, నేను పొందుకోవాలి అనే దప్పిక ఎవరైతే ఆ కింద కూర్చున్నటువంటి ఎవరైతే రిసీవ్ చేసుకోవాలని ఆశపడతా ఉన్నారో, ఎవరిలో దప్పిక ఉందో అక్కడ కార్యం దేవుడు జరిగించాడు. పౌలు అక్కడ ఆదిమ అపోస్తుల కార్యంలో మనం చూస్తే ఒక సముద్ర తీరాన అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉండి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే అనేక మంది అక్కడ కూర్చున్నారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళందరి పేర్లు నోటీస్ చేయలేదులే కానీ లూదియ అనే వ్యక్తిని మాత్రమే నోటీస్ చేశాడు. ఎందుకంటే అక్కడ లూదియ ఈ పౌలు అనే దేవసేవ దైవ సేవకుడు ఏదో చెప్తా ఉన్నాడని చెప్పి ఒక దప్పిక కొలిగి ఈరోజు నేను దాన్ని వినాలి, ఈరోజు దాన్ని నేను పొందుకోవాలి ఈరోజు అని చెప్పి ఒక ఆశ, ఒక తృష్ణ, ఒక దప్పిక ఎప్పుడైతే ఆమెలో వచ్చిందో అక్కడ రాయబడింది అపోస్తుల కార్యంలో లూదియ యొక్క హృదయాన్ని ప్రభు తెరిచాడంట. ఆమేన్. ఈరోజు నీవు దప్పిక కలిగి ఉంటే నీ హృదయాన్ని దేవుడు తెరుస్తాడు. నీవు దప్పిక కలిగి నీటి యూట యొద్దకు నువ్వు రాగలిగితే, దప్పిక కలిగి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ శక్తిని నువ్వు ఆశ్రయించగలిగితే, పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చింది ఏంటంటే నీకు సహాయం చేయడానికి. ఈనాడు అనేక మంది వాళ్ళ సొంత భక్తి మీద, సొంత ఉపవాస ప్రార్థన మీద, సొంత అన్ని వాక్య అనుభవం మీద, ఈ యొక్క వయస్సు అనుభవం మీద ఆధారపడుతున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో చెప్తా ఉన్నాడు, ఆదరణకర్త ఎందుకు వచ్చాడంటే సహాయం చేయటానికి వచ్చాడు.
రోమా రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఆరు ప్రకారం ఎలాగ ప్రార్థన చేయదో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో దేవుడు మన పక్షమును విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమును విజ్ఞాపన చేస్తూ ఉన్నప్పుడు మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాలండి? దేవుడి మీద డిపెండ్ అవ్వాలి. దప్పిక గొని నీవు ఉంటే పరిశుద్ధాత్మ మీద డిపెండ్ అయ్యే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఆనాడు లూదియా హృదయాన్ని దేవుడు తెరిచాడు. ఈనాడు నీ హృదయాన్ని కూడా దేవుడు తెరవబోతా ఉన్నాడు. నీ భర్త హృదయాన్ని దేవుడు తెరవబోతా ఉన్నాడు. నీ బిడ్డల హృదయాన్ని తెరవబోతా ఉన్నాడు. ఇక మారరులే, ఇక మందిరానికి రారులే, ఇక బాప్తీసం తీసుకోరులే, ఇక వాక్యాన్ని వాళ్ళు చదవరులే, ఇంకా వాక్య అనుభవంలోకి వెళ్ళరులే అని నువ్వు నిరాశపడుతూ ఉన్నావా? నా భార్య ఇంకా మారదు, ఇంకే ఇంత ఇలా ఎలాగే ఉంటుందని ఓ నా ప్రియ సహోదరుడు నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈ దప్పిక, ఈ నీటి ఊట దగ్గరకు నువ్వు రాగలిగితే దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని తెరుస్తాడు. నీ జీవితంలో ఒక గేట్ని దేవుడు ఓపెన్ చేస్తాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే ఒకటే మాట ఏంటంటే, నీలో దప్పికుందా? నీలో పరిశుద్ధాత్మ దేవుని గురించినటువంటి దప్పిక నీలో ఉంటే దాన్ని తీర్చడానికి ఈరోజు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ దప్పిక మనలో రావాలంటే కొన్ని విషయాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేయబోతా ఉన్నాడు. వాటిని ఒకవేళ మీరు రాసుకోగలిగితే రాసుకోండి. మీ యొక్క హృదయం అనే పలక మీద మాత్రం ఖచ్చితంగా రాసుకోండి. ఈరోజు ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఖచ్చితంగా దేవుడు నీ యొక్క దప్పికను బట్టి ఆ నీటి ఊట నీలో నుంచి బయలుదేరబోతా ఉంది. ఆ నీటి ఊట ఒక జల ప్రవాహం వలె పరిశుద్ధాత్మ దేవుడు బలంగా కదలబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా మనం చూద్దాం, మన జీవితంలో దేవుని మీద దప్పిక మనం కలిగి ఉండాలంటే మనకు ఉండాల్సింది ఏంటంటే కాన్స్టెంట్ మైండ్, స్థిరమైనటువంటి మనస్సు, సిద్ధమైనటువంటి మనస్సు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే constant mind, stability, stable mind మనలోకి వస్తుందో మనలో ఖచ్చితంగా ఏముంటుందంటే ఆ థర్స్టీ, ఆ దప్పిక మనలో ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు చాలా బలంగా కదులుతాడు. కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చూడగలిగితే ఇక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. దావీదు అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అంటున్నాడు. హల్లెలూయా. ఈనాడు క్రైస్తవులుగా పిలువబడుతున్న నీవు, క్రైస్తవులుగా ఉన్నా క్రైస్తవులుగా నీవు లేకపోయినా, యేసుక్రీస్తును ఒకవేళ సొంత రక్షకుడు నువ్వు అంగీకరించట్లేదేమో, ఈరోజు నువ్వు స్థిరమైన మనసు ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో ఆ స్థిరమైన మనసును తీసుకొచ్చేవాడు ఎవడో తెలుసా? యేసుక్రీస్తు ఒక్కడే. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈనాడు అనేక మంది వాళ్ళ మైండ్ని కాన్స్టెంట్గా పెట్టుకోవడానికి ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నారు. అవును కదండి? ఈనాడు మీరు చాలా చాలామందిని గమనిస్తే ఏం చేస్తారు, వాళ్ళ యొక్క మైండ్లో కలవరాన్ని, భయం పోగొట్టుకోవడానికి ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో, ఆ ఆలోచనలు ఏదైతే ఉందో అది పోగొట్టడానికి ఆయా స్థలాలకు వెళ్తూ ఉన్నారు. టూరిస్ట్ ప్లేసులు కానీ, లేకపోతే ఆయా వ్యర్థ సంబంధమైన వాటి ప్లేస్ కానీ వాళ్ళు వెళ్తే ఎందుకు వెళ్తున్నారు దానికి? ఇక్కడికి వెళ్తే ఈ కొద్దిసేపు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతాం, ఇక బయట ప్రపంచ సంబంధం ఏముండదు, దీని మీదే మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది అని వాళ్ళ యొక్క ఏదో స్థిరమైన మనసు వాళ్ళలోనూ వచ్చేసిద్ది. ఏదో స్టేబుల్ కోసం వెళ్దామని చెప్పి, ఏదో ఫ్రీనెస్ కోసం వెళ్దాము, మైండ్ రీఫ్రెష్ కోసం వెళ్దాము. ఈ విధంగా ఈనాడు లోకం పరుగులెడతా ఉంది. నేనేం చెప్తున్నానంటే, ఈరోజు దేవుని వాక్యం దగ్గర నువ్వు రాగలిగితే, యేసయ్య పాదాల దగ్గరకు నువ్వు రాగలిగితే, యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి ఒక్కసారి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదివి ఆయన మోకరించి ఆయన నువ్వు ప్రార్థన చేస్తే చాలు, ఆయన ఒక ఒక్క ఎన్కౌంటర్, ఆ యొక్క పరిశుద్ధాత్మ తాకిడి నీలో స్థిరమైన మనసును తీసుకొస్తుంది. దేవుడు ఆ యొక్క గాడిదలు వెతుకుంటున్నటువంటి ఆ సౌలుని తీసుకొచ్చి రాజు పొజిషన్లో కూర్చోబెట్టినప్పుడు సమూయేలు అభిషేకించి పంపించేశాడు. చెప్తా ఉన్నాడు, నువ్వు మార్గ మధ్యలో వెళ్తూ ఉండగా నీకు క్రొత్త మనసు వస్తుందని చెప్పి సమూయేలు అక్కడ చెప్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. ఆ సమూయేలు రాసిన గ్రంథంలో పదో అధ్యాయంలో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు, అతను దారి మధ్యలో ఆత్మ సౌలు మీదకి బలముగా దిగిరాగా అతనికి క్రొత్త మనసు వచ్చిందంట. హల్లెలూయా. ఈనాడు నీలో నూతన మనసు రావాలన్నా, మారు మనసు రావాలన్నా, స్థిరమైన మనసు రావాలన్నా పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడి నిన్ను తాకాల. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడి నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తావో నూతన మనసు నీలో వస్తుంది, స్థిరమైన మనసు నీలో వస్తుంది, కాన్స్టెంట్ మైండ్ నీకు వస్తుంది, ఒక స్టెబిలిటీ నీలో ఒక వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు స్థిరమైన మనసు లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావా? నువ్వు అలా లేకపోతే ఈ రోజు నుంచి అయినా పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడిగా. నువ్వు అడగాల్సింది ఏంటంటే, నాకు అది ప్రభువా ఇది ప్రభువా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము తండ్రి. అక్కడ దావీదు పుట్టించుము అన్నాడా? నేను పుట్టించుకుంటానయ్యా, నాకు సహాయం చేయ ప్రభువా అన్నాడా? No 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 no. మనుషులకు సాధ్యము కానిది శక్తి చేతనైనను కాక బలము చేతనైనను కాక దేవుని ఆత్మ ద్వారానే జరిగే కార్యమే ఈ యొక్క స్థిరమైనటువంటి మనసు. ఎప్పుడైతే కాన్స్టెంట్ మైండ్ నీలోకి వస్తుందో, ఎప్పుడైతే స్థిరమైన మనస్సు నీలోకి వస్తుందో, ఆటోమేటిక్గా వాక్యం చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ప్రకటించాలి, ప్రార్థన చేయాలి, ఏకాంత ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాన్ని వినాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడి అనుభవించాలనే దప్పిక నీలోకి వస్తుంది. నీకంటూ ఒక స్థిరమైన మనసు లేకపోతే ఏ గాలికి వచ్చిందో ఆ గాలికి నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు. సౌలుని దేవుడు అభిషేకించాడు, క్రొత్త మనసు వచ్చింది. క్రొత్త మనసు వచ్చినప్పుడు దాన్ని నిలుపుకోలేకపోయాడు. దేవుడు చెప్పినటువంటి పని చేయక ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి ఏం చేశాడంటే ఆ సౌలు లాస్ట్కి ఆ సింహాసనాన్ని కోల్పోయినట్టు మనం చూస్తూ ఉంటాం. దేవుని దృష్టిలో దేవుడు తీసేసి దేవుని చిత్తానుసారమైనటువంటి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి ఈనాడు ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి దప్పిక, స్పిరిచువల్ థర్స్టీ నీలో రావాలంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆకలి, ఆ యొక్క హంగ్రీ నీలో రావాలంటే నువ్వేం చేయాలంటే నీలో కాన్స్టెంట్ మైండ్ రావాలని చెప్పి దేవుడికి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, సమూయేలు రాసిన గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది, బెత్షెబాతో చేసిన పాపం తప్ప దావీదు ఆయన యొక్క జీవితంలో ఇంకెన్నడూ పాపం చేయలేదంట. ఎందుకంటే దేవుడు ఆ తర్వాత స్థిరమైన మనస్సును అతనిలో కలగజేశాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో లేనటువంటి, ఎవ్వరికి మాట్లాడలేనటువంటి మాట, ఎవ్వరికి ఇవ్వలేనటువంటి బిరుదు దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా హృదయానుసారమైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ సఫలపరచిన వాడని చెప్పి దేవుడు అతనికి బిరుదిచ్చినట్టు మనం చూస్తూ ఉంటాం. దేవుడు దావీదు గురించి సాక్ష్యం ఇచ్చినట్టు మనం చూస్తూ ఉంటాం. దానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే అతనికి స్థిరమైన మనస్సు కలిగి ఉన్నాడు. అందుకనే తల్లిదండ్రులు తృణీకరించిన, అన్నదమ్ములు తృణీకరించిన, ఆ యొక్క ఆ మామ అయినటువంటి సౌలు తృణీకరించినటువంటి, ఎవరు తృణీకరించినా కానీ అతనిలో ఏం రాలేదంటే స్థిరమైన మనస్సు పోలేదు. కానీ ఎప్పుడైతే ఆ గొలియాతు, ఫిలిష్తీయుడైనటువంటి ఆ గొలియాతు దేవుణ్ణి ఎప్పుడైతే దూషించాడో అతనిలో ఒక మనసు ఉంది. ఏంటంటే ఒక దైవిక రోషం కలిగిన వ్యక్తి. నేను ప్రకటిస్తున్నవాడు సజీవుడు, నేను నమ్ముతున్నవాడు, నేను ఆరాధిస్తున్నవాడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా అనేటటువంటి ఒక స్థిరమైన మనసు అతనిలో ఉంది. కాబట్టి ఎవరు ఏమన్నా కానీ రోషం రాలేదు. కానీ గొలియాతు ఎప్పుడైతే దేవుణ్ణి అన్నాడో ఒక దైవిక రోషాన్ని అతనిలో చూస్తాం. అది ఎప్పుడు వస్తుంది అంటే నీలో స్థిరమైన మనస్సు ఉన్నప్పుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచైనా నువ్వు స్థిరమైన మనస్సు కలిగిన వాడుగా నువ్వు ఉండాలని, దేవుని నా అంతరంగంలో స్థిరమైన మనస్సు పుట్టించు ప్రభువా, ఒక స్టేబుల్ మైండ్ పుట్టించు ప్రభువా, ఒక సిద్ధపాటైన మనసు పుట్టించు తండ్రి. నేను అటు ఇటు తొలగిపోకుండా, నా మనసు అటు ఇటు వెళ్ళిపోకుండా, నా మనసులోని ఆలోచనలు లోకం వైపుకు ఆకర్షించబడకుండా నా వైపు నాలో నూతనముగా పుట్టించు తండ్రి అని ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు అడిగిన అడగగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే కీర్తనలు రాసిన గ్రంథం నూట ఏడో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, ఏలయనగా ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తి పరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడంట. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీలో ఆ హంగ్రీ, నీలో ఆ ఆశ ఎప్పుడైతే వస్తుందో నీలో నుంచి ఆ దప్పిక ఆటోమేటిక్గా పుడుతుంది. ఇక్కడ బైబిల్ చెప్తుంది, ఎవడైతే ఆశ కలిగి ఉన్నాడో వాడి దేవుడు తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నీలో అంటూ ఒక ఆశ లేకపోతే, నీలో అంటూ ఏదో వెళ్ళామా, ఏదో విన్నామా, ఏదో వచ్చేసామా, ఏదో మందిరానికి వెళ్ళి ఒక కానుకేసామా, ఏదో సేవకులు నెత్తి మీద చేయబోయి ప్రార్థన చేశారా, ఆమెనన్నామా, మళ్ళీ ఇంటికి వచ్చేసామా, ఇలాగే మన జీవితం అనేది రొటీన్ అయిపోద్ది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, రెండోది నీలో డిజైర్, ఆశ, కోరిక నీలో ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు నీలో ఆటోమేటిక్గా దప్పిక స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఒక తెలియని పరిశుద్ధాత్మ దేవుడు నీలో దప్పిక కలగజేస్తూ ఉంటాడు. ఉదాహరణకి మనము ఆ యొక్క సౌలు జీవితాన్ని మనం చూసుకుంటే, సౌలు పౌలుగా మారిన తర్వాత పౌలు ఎన్నడూ ఏం చేశాడంటే, ఎప్పుడు అతనిలో ఒక ఆశ, ఒక కోరిక ఏంటంటే దేవుడి సువార్తను ప్రకటించాలి, యేసు ప్రభును అన్ని జనులకు ప్రకటించాలి, అనేకులకి నా మీద నన్ను కొట్టిన, నన్ను తిట్టిన, ఎందుకంటే అంత ఘనంగా అతని మీద దాడి చేసినా కానీ, రాళ్లతో కొట్టిన, కొరడాలతో కొట్టిన పౌలు ఎందుకు దేవుడి సువార్తను ప్రకటిస్తే ఇంత పెద్ద పరిచర్య చేశాడంటే అతనిలో ఆశ ఉంది, ఒక ఆశ. ఎందుకంటే దమస్కు ప్రాంతంలో నేను ఉన్నటువంటి స్వరం, దమస్కు ప్రాంతంలో నన్ను దర్శించినటువంటి అదే వెలుగు, ఆయనే సజీవుడై ఉన్నాడు. నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడో అతనికి ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే అందుకని అతనిలో ఆశ వచ్చిందనమాట. కాబట్టి ఒక డిజైర్ నీలో వచ్చినప్పుడు దప్పిక నీలోకి వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు. సమయం లేదు కనుక మూడోదిగా మనం చూస్తే యోహాను రాసిన సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదిలో మనం చూస్తే, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. ఈనాడు ఒక స్ట్రాంగ్ ఫెయిత్, మూడవదిగా స్ట్రాంగ్ ఫెయిత్ నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీలో నుంచి ఒక నీటి ఊట ఉబకటమే కాదు, ఆ నీటి ఊట ఉబుకుతూ ఆ పరిశుద్ధాత్మ అనేటటువంటి నీరు, పరిశుద్ధాత్మ అనేటటువంటి అభిషేకం, పరిశుద్ధాత్మ అనేటువంటి శక్తి నీలో నుంచి పొంగి పొర్లి పారుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఒక స్ట్రాంగ్ ఫెయిత్ నీలో ఉండాలి. ఏదో విశ్వాసం అంటే ఏదో మన కంటికి కనపడితే నమ్మేదాన్ని విశ్వాసం అనరండి. మన కంటికి కనపడని అదృశ్యమైన దాన్ని నమ్మటమే స్ట్రాంగ్ ఫెయిత్. అది నువ్వు అలా నమ్మినప్పుడు నీలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నీలో ఒక దప్పిక మొదలవుతుంది. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు, నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈ యొక్క ఈ యొక్క టీవీ ప్రోగ్రాం చూస్తున్నటువంటి, ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు దప్పిక, పరిశుద్ధాత్మ దేవుని గురించినటువంటి దప్పిక నువ్వు పొందాలని ఆశపడతా ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క దప్పిక నీలో రావాలని ఆశపడతా ఉన్నావా? స్థిరమైన మనసు నీలో రావాలని ప్రార్థన చేయి. నీలో ఆ యొక్క విశ్వాసం, ఒక స్ట్రాంగ్ ఫెయిత్ నీలో రావాలని నువ్వు ప్రయత్నం చేయి. ఆ స్ట్రాంగ్ ఫెయిత్ నీలో ఉన్నప్పుడు ఒక దప్పిక ఆటోమేటిక్గా వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆశ నీలో వచ్చినప్పుడు దప్పిక వస్తుంది. హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈరోజు ప్రభువా అయ్యా ఎవరైతే ప్రభువా దప్పిక, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దప్పిక లేక తండ్రి ఇంకా తండ్రి నులివెచ్చని స్థితిలో ఉన్నారు, యేసు నామములో ఈ రోజులో పరిశుద్ధాత్మ దేవుని దర్శించండి, తాకండి. వారి యొక్క కడుపులో నుండి జీవ జల నదులు పొంగి పొర్లి పారును గాక.
దప్పిక గొనిన వారులారా నీటి ఊట యొద్దకు రండని ఈరోజు నీవు మాట్లాడావు ప్రభువా. ఎందరైతే ఈ నీటి ఊట యొద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఎందరైతే ఈ యొక్క శక్తిని ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ రోజు నుంచి స్థిరమైన మనస్సు, స్థిరమైనటువంటి విశ్వాసం ప్రతి ఒక్కరిలో కలుగునుగాక. అయ్యా స్థిరమైనటువంటి ఆశ ప్రతి ఒక్కరిలో పుట్టునుగాక. దైవిక సంబంధమైన కోరిక ఇప్పుడే కలుగునుగాక. యేసు నామములో ప్రతి ఒక్కరిని ఇప్పుడే దర్శించండి, తాకండి, ముట్టండి. యేసు నామములో ప్రతి ఒక్కరిని తండ్రి, ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడే పరిశుద్ధాత్మ శక్తి తాకునుగాక, తాకునుగాక, తాకునుగాక. వారిలో నుంచి ఈరోజు ప్రభువా ఒక నూతన అభిషేకం, నూతన బలము యేసునామములో బిడ్డలు ధరించుకుందురుగాక. అట్టి కృపతో మీరు నింపమని యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ప్రోగ్రాం ద్వారా మీరు బ్లెస్ అయితే అనేక మందికి షేర్ చేయండి. ఈ యొక్క ప్రోగ్రామ్ని అనేక మందికి ఆ యొక్క షేర్ చేసి మీరు సహకరించగలిగినట్లయితే సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.